Hi hello, welcome back to the channel Lively Things. ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి continuation, day 2 in my village. And అలానే ragi ithadi సామాన్లని క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి ప్రొడక్ట్స్ కూడా అందుబాటులో లేనప్పుడు ఈజీగా మనం ఎలా క్లీన్ చేసుకోవచ్చు వాటిని అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా ముందు రోజంతా కూడా మేము కొంచెం క్లీనింగ్ చేసేసాం కదా. అండ్ నెక్స్ట్ డే ఆ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి హెల్పింగ్ కోసం మా అమ్మ ఒక ఇద్దరిని తీసుకొని వస్తా అంది. సో వాళ్ళు వచ్చేలోగా మేమైతే ఈ చుట్టూ అంతా కూడా ఇలా ఎండిపోయిన గడ్డిని అంతా కూడా తగలబెట్టేస్తున్నాము. వాళ్ళు మాకు ఎర్లీ మార్నింగే వస్తామన్నారు. సో వాళ్ళు వచ్చేలోగా కొంచెం పనులన్నా అయితే ఇంకా రోజు పనులు అన్నీ కంప్లీట్ అవుతాయని చెప్పి మేము స్టార్ట్ చేసేసాము. బట్ వాళ్ళు వచ్చేసి 11:30కి వచ్చారు. సో ఇంకా వాళ్ళు రాగానే ఇల్లంతా కూడా కడిగేసి అండ్ నెక్స్ట్ ఇంకా దుప్పట్లు ఉతికేస్తున్నారు. ఇంకా వాళ్ళు అది చేస్తుంటే నేను ఇంకా వాళ్ళకి వంట చేసేసాను. అండ్ నేను అవన్నీ కూడా ఇంకా వీడియో ఏం తీయలేదు, అప్పుడు క్లిప్ అప్పుడు క్లిప్ ఖాళీ ఉన్నప్పుడల్లా అలా చిన్న చిన్న క్లిప్స్ తీసాను అంతే. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వాళ్ళు ఇల్లంతా కూడా ఇలా కడిగేశారు. అండ్ నెక్స్ట్ వెనకాల దుప్పట్లు ఉతుకుతున్నారు. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతిసారి కూడా ఫస్ట్ 2 డేస్ ఇలా క్లీనింగ్కే సరిపోతుంది, ఇంకెవరు ఉండరు కదా, సో డస్ట్ పట్టేసి ఉంటుంది.
చూసావా? అట్లనే
సో క్లీనింగ్కి టైం పడుతుంది 2 డేస్. ఇక్కడికి వచ్చినప్పుడు యూస్ చేసుకునే సామాన్ అంతా కూడా డస్ట్ పట్టకుండా సంచిలో పెట్టేసి వెళ్తాము. ఆ యూస్ చేసుకునే వరకు తీసి క్లీన్ చేస్తాం అంతే.
గిన్నెలన్నీ
బట్ ఈసారి ఒక అకేషన్ కోసం అయితే వచ్చాము, అందుకని చెప్పి ఇలా ఇత్తడి సామాను ragi సామాను అంతా కూడా తీసి క్లీన్ చేపిస్తున్నాను.
ఇటుకరాయి, చింతపండు, సబ్బు.
ఇవి వచ్చేసి ithadi ragi samanlu clean చేయడానికి నేను పీతాంబరి యూస్ చేస్తాను, బట్ అది తీసుకురావడం మర్చిపోయాను. అది లేకుంటే నిమ్మ ఉప్పుతో కూడా బాగానే పోతుంది, బట్ అది కూడా నేను తీసుకొని రాలేదు. సో ఇక్కడ వచ్చేసి ఇటుకరాయి పొడి అండ్ చింతపండు సోపుతో ఇక్కడ ఇత్తడి సామాన్లని రుద్దుతున్నారు. పీతాంబరి వాటికంటే కూడా వీటితోనే ఇంకా చాలా బాగా వచ్చాయి అనిపించింది. అవి కొంచెం కెమికల్స్ ఉంటాయి కదా, వాటిని యూస్ చేసి కడిగేటప్పుడు ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో వీటికి కూడా అంతే ఎఫర్ట్స్ పెట్టాలి, అంతే, అంతకు మించి ఏమి ఉండదు. బట్ వీటితో కూడా చాలా బాగా వచ్చింది, అసలు చాలా బాగా మెరిసిపోయాయి. వాష్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి నేను చూపిస్తాను. ఈ ఇత్తడి సామాన్లని నిమ్ముప్పులో కొంచెం డిష్ వాషర్ ఏదైనా యాడ్ చేసి కడిగినా కానీ చాలా శుభ్రంగా వస్తాయి, మంచిగా మెరుస్తాయి కూడా. అండ్ ఇలా కూడా మనకు అలాంటివి ఏమీ అవైలబుల్ లేనప్పుడు ఇలా ఇటుకరాయి పొడి, సోప్, చింతపండు అండ్ నిమ్మకాయ ఉంటే నిమ్మకాయతో రుద్దినా కానీ ఆ ఇత్తడి సామాన్లకున్న మచ్చలు నలుపు అంతా కూడా మంచిగా పోతుంది. ఇత్తడి సామాన్లు ఊరికే నల్లబడతాయి కదా, ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం అలానే ఉంచితే ఇంకా మచ్చలు మచ్చలుగానే కనిపిస్తాయి. వాష్ చేసుకున్న వెంటనే మంచిగా తుడుచుకుంటే ఇవి ఆ మచ్చలు అవి లేకుండా నీట్గా ఉంటాయి.
ఏది దరిద్రం మనది?
లాస్ట్ టైం నేను ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఈ సామాన్ అంతా కూడా
సంచుల్లో పెట్టేసి వెళ్ళాము.
సో అందుకే అంతగా నల్లబడలేదు. మేము మ్యాక్సిమం అన్ని సామాను కూడా వెళ్ళేటప్పుడు ఇంక అన్ని అంకెల్లో వేసేసి పెట్టి వెళ్తాము. అలానే బయట ఉంటే పట్టేస్తాయి, మళ్ళీ వచ్చినప్పుడు యూస్ చేసుకోవాలి అంటే అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
డస్ట్
సో అన్నీ కూడా సంచుల్లో కట్టేసి వెళ్తాము. మళ్ళీ వచ్చినప్పుడు మాకు అవసరమైన వరకు తీసుకొని యూస్ చేసుకుంటాము.
ఇప్పుడు ఇంకా అకేషన్ ఉందని చెప్పాను కదా, సో అందుకని అన్నీ కూడా తీసి నేను క్లీన్ చేపించేస్తున్నాను.
నేను
ఓన్లీ ఇంకా ఎప్పుడు వచ్చినప్పుడు బయట ఉండే సామాన్ వరకే క్లీన్ చేపిస్తున్నాను. ఇంకా స్టోర్ రూమ్లో అయితే ఇంకా కొన్ని సామాన్లు అండ్ జాడీలు ఉన్నాయి. మళ్ళీ అవన్నీ తీస్తే ఇంకా ఇప్పుడు పని అవ్వదులే అని చెప్పి జస్ట్ యూస్ చేసుకునే సామాను అండ్ ఇత్తడి సామాను అండ్ అలానే కొన్ని జాడీలు అలా బయట ఉంటే అవి వరకు క్లీన్ చేపిస్తున్నాను. వీటికే చాలా టైం పడుతుంది. ఇంకా స్టోర్ రూమ్ కూడా ఓపెన్ చేస్తే ఇంకా పని అవ్వదులే అని చెప్పి జస్ట్ బయట ఉన్న సామాను వరకు అయితే ఫస్ట్ వాష్ చేపించేస్తున్నాను. ఇంకా ఈ సామాన్లు అన్నీ వాష్ చేసుకుంటే మ్యాక్సిమం పని అంతా అయిపోయినట్లే. ఇంకా వాళ్ళు అవన్నీ వాష్ చేసి ఇస్తుంటే మా అమ్మ తుడిచిస్తుంది. నేను ఇవన్నీ కూడా ఇంకా షెల్ఫ్స్లో సర్దేస్తున్నాను. ఈ బాస్కెట్స్ చూపించాను కదా నిన్న వీడియోలో, ఇవి వచ్చేసి మా ఎంగేజ్మెంట్ అప్పుడు స్వీట్స్ తీసుకొచ్చిన బాస్కెట్స్. ఇవి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ కొన్ని వదిలేసి వెళ్ళాను. సో వాటిలో ఇలా వెజిటేబుల్స్ అన్నీ సర్దుకున్నాను. ఇంకా హడావుడిగా ఇలా పని జరుగుతుంది. నేను మధ్య మధ్యలో గ్యాప్స్ దొరికినప్పుడల్లా ఇలా చిన్న చిన్న క్లిప్స్ తీస్తూ ఈ పని చేసుకుంటూ ఉన్నాను, అన్నీ సర్దుకోవడం అంతా.
ఇవన్నీ
అన్నీ కూడా నీట్గా పెట్టేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇత్తడి సామాన్ అంతా కూడా వాష్ చేయడం కంప్లీట్ అయిపోయింది. చూడండి చాలా బాగా మెరుస్తున్నాయి కదా. అది ragi బిందె వచ్చేసి నీళ్ళ కాగు, దాని ఒక్కదాందే ఎంత రుద్దినా మసిపోవట్లేదు, బాగా పట్టేసుకొని పోయింది. మిగిలినవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి నీట్గా. ఈ ఇత్తడి సామాన్లోనే ఒక చిన్న తాంబాలం కూడా ఉంటుంది, అది నేను యూజ్ చేసుకుందామని చెప్పి తెచ్చేసుకున్నాను అంతకుముందు. అండ్ ఇక్కడ పనంతా అయిపోయి ఇంకా వాళ్ళైతే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయారు. సో వాళ్ళ కోసం టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నేను ఇత్తడి సామాన్ అంతా కూడా ఎలా సెట్ చేశాను ఏంటి అనేది చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా చూడడానికి అవన్నీ అలా అరేంజ్ చేసుకుంటే. అండ్ ఇక్కడ ఈ డబ్బా కనిపిస్తుంది కదా, ఈ డబ్బా వచ్చేసి మేము పాలు పెరుగు అవి పెట్టుకోవడానికి యూజ్ చేస్తాము. పిల్లులు వచ్చి పాడు చేయకుండా ఇది బాగా యూజ్ అవుతుంది మాకు. అండ్ నెక్స్ట్ ఈ కుండ వచ్చేసి చాలా రోజుల నుంచి ఖాళీగా ఉంటుంది కదా నీళ్ళు లేకుండా. సో ఒక 2 days normal water fill చేసి ఉంచి ఆ తర్వాత నీట్గా వాష్ చేసి ఇంకా మేము యూజ్ చేసుకుంటున్నాము. మేము వెళ్ళింది అసలే సమ్మర్లో కదా, మాకు మంచిగా ఈ కుండ యూజ్ అయింది వాటర్ కోసం. మ్యాక్సిమం డైలీ యూజ్ చేసుకునే సామాన్ అంతా కూడా ఇక్కడే ఉంటాయి. మిక్సీ, డైలీ కుక్ చేసుకోవడానికి కావాల్సిన సామాను అన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. గ్యాస్ స్టవ్ ఇది కూడా ఉంటుంది కదా, ఇక గ్యాస్ ఒకటి ఒకవేళ ఉంటే ఏం లేదు, లేదంటే మళ్ళీ అప్పుడు వచ్చేటప్పుడు తెచ్చేసుకుంటాము అంతే. ఇలా ఇల్లంతా కూడా ఫుల్గా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది 2 రోజుల్లో. ఇంకా నెక్స్ట్ డే శ్రీరామనవమి, దానికోసం కూడా ఇల్లంతా మంచిగా సెట్ అయిపోయింది. ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి అంతే, కొన్ని కొన్ని సర్దుకోవాల్సినవి అవి చిన్నగా ఇంకా అయిపోతాయి. అండ్ ఇవి వచ్చేసి మేము యూస్ చేసుకునే సామాన్ వరకు బయట ఉంచుకొని మిగిలినవన్నీ కూడా ఇలా బియ్యం బస్తాలు ఉంటాయి కదా సంచులు, ఆ సంచుల్లో పెట్టేసి కట్టేసాము. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మిగిలిన సామాన్ అంతా కూడా ఇంక ఇలానే పెట్టేసి మంచిగా కట్టేసి వెళ్తాము. అలా అయితే ఇంకా డస్ట్ పట్టకుండా నీట్గా ఉంటాయి అని చెప్పి. అండ్ ఇంకా ఇంటి బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అంతా క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ డ్రమ్కి ట్యాప్ కనిపిస్తుంది చూసారు, అది కరోనా టైంలో మేము వాషింగ్ మిషన్ యూస్ చేయడం కోసం అని చెప్పి ఆ డ్రమ్కి అలా ట్యాప్ ఫిట్ చేసాము. దాని నుంచి వాషింగ్ మిషన్కి వాటర్ కనెక్షన్ ఇచ్చాము. టాప్ లోడ్కి అయితే పైనుంచి వాటర్ పోసినా వర్క్ అవుతుంది మిషన్, బట్ ఇది మాది ఫ్రంట్ లోడు, సో ఇలా చేసాము, బాగానే వర్క్ అయింది. ఇక్కడ వచ్చేసి నాకు అప్పట్లో పైసలు ఉండేవి కదా, 5 పైసా, 10 పైసా, 20 పైసా, అనా అలా, అవి నాకు కొన్ని కనిపించాయి.
ఇది.
అవి మీకు కూడా చూపిద్దాం అన్నట్లు ఇలా షూట్ చేశాను. ఇవి వచ్చేసి 2 కాయిన్స్ 20 పైసా కాయిన్స్. అండ్ అలానే వేయింగ్ చేస్తాం కదా, అప్పట్లో త్రాసులు కాటాలు ఉండేవి కదా, త్రాసుల్లాగా, వాటిని వేయింగ్ చేసే ఈ రాళ్ళు ఇవి, కాటా రాళ్ళు రెండు 50 గ్రామ్స్వి అండ్ అలానే ఒక 20 గ్రామ్స్ రాళ్ళు ఉన్నవి. ఇక్కడ నేను చూపించేది వచ్చేసి హాఫ్ అనా కాయిన్. కాయిన్స్ మనకి అనా, పైసా, పావలా, అర్ధ రూపాయి అలా ఉన్నాయి కదా. మీకు తెలిసి మీరు యూస్ చేసిన లీస్ట్ కాయిన్ ఏంటో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.